Hi viewers, welcome to K M Cine Talks. ఈరోజు బాలయ్య బాబు బర్త్డే. ఒక రకంగా బాలకృష్ణ గారి బర్త్డే అని అంటే సెలబ్రేషన్స్ ఎలా ఉంటాయనంటే హోరెత్తిపోద్ది. బాలకృష్ణ బర్త్డే సందర్భంగా నిన్న akhanda 2 trailer అనేది లాంచ్ చేశారు. అసలు ఆ ట్రైలర్ చూస్తుంటే ఒక రకంగా చెప్పాలంటే మతిపోతుంది. ఎందుకనంటే బోయపాటి బాలయ్య కాంబినేషన్లో వచ్చిన సినిమాలో ప్రతి సినిమాలో కూడా ఎవరూ చేయలేని ఒక హైలైట్ సీన్ అనేది ఒక రకంగా చెప్పాలనంటే మంచి క్రియేటివ్గా కొత్తగా చేస్తారు. గతంలో మనం చూసాం సింహ సినిమాలో కానీ, జయసింహ కానీ, ముఖ్యంగా అఖండ కానీ, ఇలా రకరకాలుగా ఏవైతే సినిమాలు వచ్చినాయో వీళ్ళిద్దరి కాంబినేషన్లో ఈ సినిమాలో గతంలో మనం చెప్పుకుంటే తొడగొడితే ట్రైన్ వెనక్కి వెళ్ళిపోవడాలు కానీ, లేదనంటే ఒంటి చేత్తో బొలెరో వెహికల్ పైకి ఎత్తడం కానీ, ఇలా రకరకాలుగా బాలయ్య బాబుకి బోయపాటి అని అంటే ఇటువంటి మాస్ కాంబినేషన్స్ అనేవి చాలా కామన్. అయితే ఈ ట్రైలర్ చూసిన తర్వాత ప్రతి ఒక్కరూ కూడా ఏంటి బాలయ్యలో ఇంకా క్రేజ్ తగ్గలేదు, బాలయ్య ఇంకా రోజు రోజుకి కూడా ఊపందుకుంటున్నాడు తప్పితే ఎక్కడా కూడా నిరాశ చెందడం లేదు. ఆరు పదుల వయసులో కూడా akhanda 2 trailer ఎలా ఉందనంటే సినిమా వచ్చినప్పుడు ఊచకోత అనే విధంగా ఆ ట్రైలర్ను డిజైన్ చేశారు. మరి సినిమా ఏ రేంజ్లో ఉంటుంది అనేది మనం అయితే చూడాలి. ఆ ట్రైలర్లో ఫస్ట్ షార్ట్ ఈక్వెన్స్లో వచ్చేటప్పటికి మనం చూసుకుంటే ముందుగా మంచు కొండల్లో బాలయ్య బాబు గారు ఒక శూలం మీద దాదాపుగా ఒక పది పదిహేను మందిని ఆ శూలం మీద పెట్టి ఒకేసారి ఇలా పైకి వాళ్ళని ఎగరవేయడం జరుగుతుంది. ఆ తర్వాత శూలం ఇలా మెడ చుట్టూ కూడా తిరుక్కుంటూ వెళ్తుంటే అందరినీ కూడా నరుక్కుంటూ వెళ్తుంది చూడండి. ఈ రెండు షాట్లు కూడా చాలా హైలైట్ అవుతుంది. ఒక రకంగా సోషల్ మీడియాలో ఏ విధంగా వైరల్ అవుతున్నాయంటే ఇవి ఈ నెలన్నర రెండు నెలలు వైరల్ అయ్యేటప్పటికి దసరాలో అంటే సెప్టెంబర్ ఇరవై ఐదో తారీఖున ఈ సినిమా రిలీజ్ అని చెప్పి ఆల్రెడీ ట్రైలర్లో డేట్ అనౌన్స్మెంట్ చేశారు. ఈ డేట్ వచ్చేసరికి ఇది సోషల్ మీడియాని ఫుల్ లెంత్గా మొత్తం ట్రోలే. ఒక రకంగా చెప్పాలంటే సినిమాకి మంచి హైప్ తీసుకొస్తాయి. ఎందుకంటే బోయపాటి సినిమా అంటేనే ఇటువంటి మాస్ యాక్షన్ సీన్స్ అనేవి కొంత హైప్ ఎక్కువ ఉంటాయి. మనం గతంలో చూసిన వినయ విధేయరామ కానీ, సరైనోడు కానీ, సింహ కానీ, లెజెండ్ కానీ, జైసింహ కానీ, ఇవన్నీ కూడా అఖండ కానీ, ఇలాంటివన్నీ కూడా బోయపాటి కాంబినేషన్స్ అంటే ఫైట్ అని అంటే అసలు బోయపాటి అనే చెప్పుకోవాలి. ఎందుకంటే ఒకేసారి నరికితే పది తలలు ఒకేసారి ఎగిరేటట్టు, గాల్లోకి సుమోలు ఎగిసేటట్టు ఆ విధంగా ఉంటాయి. అసలు మాస్ అమ్మ మొగుడు అని అంటే డైరెక్టర్స్ పరంగా బోయపాటి అని చెప్పుకుంటే హీరోల పరంగా బాలయ్య బాబు అని చెప్పుకోవాలి. ఎందుకంటే నరసింహనాయుడు సినిమా నుంచే కూడా ఆ క్రేజ్ అనేది బాలయ్య బాబుకి అలా ఉండిపోయింది. మరి బాలయ్య బాబు పుట్టినరోజు సందర్భంగా నిన్న అఖండ ట్రైలర్ అయితే రిలీజ్ చేశారు. మంచి రెస్పాన్స్ అయితే వచ్చింది. ఇప్పటికే కూడా సిక్స్టీన్ ఎం వ్యూస్ అనేవి అంటే దాదాపుగా కోటి డెబ్బై లక్షల వ్యూస్ అనేవి కేవలం పన్నెండు గంటల్లోనే క్రాస్ చేయడం జరిగింది. మరి రేపటికల్లా కూడా ఎన్ని వ్యూస్ వస్తాయని చూడాలి. ఏదేమైనా సరే బీజిఎం కూడా తమనెప్పుడు కూడా బాలయ్య బాబుకి ఒక రకంగా హైప్ ఉండే విధంగా ఉంటుంది. గతంలో బాలయ్య బాబు సినిమా వచ్చినప్పుడు కూడా మనం చూసాం. ముఖ్యంగా భగవంత్ కేసరి ఏదో సినిమాకి వచ్చినప్పుడు ఏకంగా థియేటర్లో ఉన్న బాక్సులు కూడా తగలబడిపోయినాయి అని అంటే ఆ రేంజ్ బీజిఎం ఇచ్చారు. ఇప్పుడు కూడా అఖండ టూలో అంతే బీజిఎం అనేది రావడం జరిగింది. మరి సినిమా మీద గట్టి ఎక్స్పెక్టేషన్స్ అయితే ఉన్నాయి. కానీ ఈ సినిమా అనేది దసరా సెప్టెంబర్ ఇరవై ఐదో తారీఖున విడుదలవడం జరుగుతుంది. కానీ అదే రోజు ఇంకొక స్టార్ హీరో అయిన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి ఓజీ సినిమా కూడా దసరాకి రిలీజ్ అవ్వడం జరుగుతుంది. మరి వీళ్ళిద్దరికీ కూడా పోటీ పడితే ఒకవైపు బాలయ్య బాబు, ఒకవైపు పవన్ కళ్యాణ్, వీళ్ళిద్దరికీ కూడా పోటీ ఉంది. మరి అభిమానులు ఏ సినిమాని మెచ్చుకుంటారు, ఏ సినిమా హిట్ అవుద్ది అనేది మనం అయితే చూడాలి. ఏది ఏమైనా సరే ట్రైలర్ మాత్రం చింపి చింపి చేట చేసిందని మనం అయితే చెప్పుకోవచ్చు. అసలు మాసివ్ రెస్పాన్స్ అని మనం అయితే చెప్పుకోవచ్చు. ఎందుకంటే ట్రైలర్లోనే ఒక రకమైన ఎలివేషన్స్ అనేవి, ముఖ్యంగా విఎఫ్ఎక్స్ సీన్స్ అనేవి ఇవన్నీ కూడా చాలా బాగా వచ్చినాయని చెప్పుకోవచ్చు. మంచి హైలైట్ సీన్స్ ఉన్నాయని మనం అయితే చెప్పుకోవచ్చు. మరి సినిమా అనేది ఎలా ఉంటుంది అనేది దసరా వరకు కూడా అభిమానులందరూ కూడా ఎదురు చూడాలి. మరి ఈరోజు బాలయ్య బాబు బర్త్డే కాబట్టి అభిమానులందరి తరపున హ్యాపీ బర్త్డే బాలయ్య బాబు గారు. ముఖ్యంగా akhanda trailer ఏ విధంగా ఉంది అనేది మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. దసరా వరకు కూడా akhanda సినిమా కోసం అయితే ఎదురు చూడండి.